ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ఈ నెల 12న ప్రమాణ స్వీకారం చేయనున్నారు. బుధవారం ఉదయం 11:27 చంద్రబాబు ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ప్రధాని మోడీ, ఎన్డీఏ కూటమి ముఖ్య నేతలు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులను ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు. గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో 11 ఎకరాల విస్తీర్ణంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే కేసరపల్లికి మెటీరియల్ చేరుకుంది. ముందు జాగ్రత్తగా మరో ప్రాంతంలోనూ అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు.
చేద్దాం.
గన్నవరం విమానాశ్రయానికి సమీపంలో చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనుండడంతో ఏర్పాట్లపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రమాణ స్వీకార ఏర్పాట్లపై సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ అధికారులతో సమీక్షించారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర గవర్నర్ సహా పలువురు ప్రముఖులు హాజరవుతారని, కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. అలాగే విస్తృతమైన బందోబస్తు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. గన్నవరం విమానాశ్రయంలో వీవీఐపీలు, వీఐపీలు, ప్రముఖుల విమానాలు, హెలికాప్టర్లకు పార్కింగ్ కోసం తగిన ఏర్పాట్లు చేయాలని సీఎస్ ఆదేశించారు. అలాగే ప్రమాణ స్వీకారానికి హాజరయ్యే కేంద్ర రాష్ట్రాలకు చెందిన ప్రజాప్రతినిధుల వాహనాల పార్కింగ్కు ఏర్పాట్లు చేయాలని సూచించారు. మరోవైపు చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సమన్వయకర్తగా ఐఏఎస్ అధికారి ప్రద్యుమ్నను నియమిస్తూ సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రద్యుమ్నకు సహకరించాలని ఐఎన్పీఆర్ కమిషనర్ కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల కలెక్టర్లు, వీఎంసీ కమిషనర్కు సూచించారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి టీడీపీ శ్రేణులు భారీగా వచ్చే అవకాశం ఉండడంతో ఏర్పాట్లు కూడా భారీగానే చేస్తున్నారు.